మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము జూలై నెల 1వ తారీఖు నుండి జూలై నెల 15వ తారీఖు వరకు ఈ 15 రోజులు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి జూలై 1, 2025 నుండి 15వ తారీఖు జూలై నెల 2025 వరకు ఈ 15 రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అయితే జన్మంలోనే కుజుడు కేతువు, జన్మంలో కుజుడు కేతువు వల్ల ఈ ఇద్దరు వల్ల కూడా శుభ ఫలితాలను మనం ఆశించడానికి ఏమీ లేదండి. ఇక్కడ వాళ్ళ యొక్క మన ప్రవర్తనలో కానీ ఆలోచనలో కానీ తేడాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువగా చెడు వైపు ఆకర్షితులయ్యే అవకాశం ఉంటుంది. ఈ జన్మంలోనే కుజుని మూలాన గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కుజుని వల్ల కూడా కొంత అనారోగ్యాలు పాలయ్యే అవకాశం కూడా, కేతు వల్ల అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశాలన్నీ కూడా మనకి లగ్నంలోనే, అంటే జన్మంలోనే, లగ్నం అంటే అదే రాశి చంద్రుడి నుంచి కాబట్టి ఈ విధమైన ఫలితాలు ఇద్దరు ఒకే రకమైన ఫలితాల వల్ల ఆరోగ్య విషయాల్లోనూ దెబ్బలు తగలకుండా చూసుకోండి. ప్రవర్తన ఒకప్పుడు ఏదైనా చెడు అలవాట్లు ఉండి వాటిని కంట్రోల్ చేసుకోగలిగాం బలవంతాన అంటే కూడా ఇప్పుడు మళ్ళీ ఈ 15 రోజుల్లో వాళ్ళిద్దరూ వచ్చి ఏంటో మళ్ళీ వెనక్కి యూటర్న్ తీసుకోరా నాయన అన్నట్టుగా మనసు అటువైపు ఎక్కువగా లాగే అవకాశం ఉంటుంది. అంచేత వీరిద్దరిని కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనకు కల్పిస్తూ ఉంటారు వీరిద్దరూ కూడా. ఇకపోతే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం, సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం శుభ ఫలితాలు అయితే ఇవ్వదండి. భార్యాభర్తల మధ్యన అలాగే కొంచెం వారిద్దరి మధ్యన అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తూ ఉంటారు కొన్ని సంవత్సరాలుగా, వాళ్ళ అభిప్రాయాల్లో కూడా భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా రాహు యొక్క సప్తమ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ విషక్రిములైనటువంటి దోమలు, చీమలు, బల్లులు ఇట్లాంటి వాటి వల్ల కూడా, తేళ్లు, జర్రులు ఇటువంటి వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. ఇకపోతే ఈ సింహరాశి వారికి అష్టమ శని అంటే 8వ స్థానంలో శని అంటే అది కొంచెం విశేషంగా చెబుతూ ఉంటారు. ఎందుకంటే కారణం ఏంటంటే అష్టమ స్థానం అనేది ఆయుర్దాయానికి సంబంధించినటువంటిది. శని అనేటటువంటి ఆయన అష్టమ ఆయుర్దాయ కారకుడు కాబట్టి ఇక్కడ అష్టమ స్థానంలో శని యొక్క సంచారం గోచారరీత్యా కొంచెం ఇబ్బందికరమైనటువంటిది పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ప్రాణాపాయం జరుగుతుంది, కొంతమందికి ఒకవేళ గట్టిగా దెబ్బలు తగిలి ప్రాణం పోకపోయినా పోతేనే బాగుంటారు అనేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఇంకా కంప్లీట్ బెడ్ రెడీ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు మన రిలేటివ్ బంధువులు కావచ్చు, లేదా మిత్రులు కావచ్చు, లేదా ఆప్తమిత్రులు కావచ్చు, ఇట్లా ఎవరికో పెద్ద దుఃఖం ఏర్పడేటువంటి అవకాశాన్ని మనకి అది సూచిస్తూ ఉంది. అలాగే ధన నష్టం అయ్యేటటువంటి మనకి ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, బోల్డు ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే ఏదైనప్పటికీ ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అవమానాలు, పరాభవాలు ఇట్లాంటివన్నీ కూడా ఈ 15 రోజుల్లో చూసేటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది ఈ సింహరాశి వారికి. ఇకపోతే దశమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం జరుగుతోందండి. దశమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం ఉద్యోగరీత్యా బాగా అనుకూలమైనటువంటి కాలంగా కనబడుతూ ఉంటుంది. అలాగే దశమ స్థానం కాబట్టి ఈ సంగీతం టీచర్గా పనిచేసేటటువంటి వాళ్ళు, డ్రాయింగ్ టీచర్గా పనిచేసేటటువంటి వాళ్ళు, శిల్పం అంటే శిల్పాలు చెక్కేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి వారు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కొంతమంది, నేను చాలామంది చూశాను కూడానండి, దశమ స్థానంలో ఉన్నటువంటి వారు ఏ పని చేయకుండా కేవలం షేర్ మార్కెట్టే ఆడుతూ ఉంటారు. పొద్దుట 8 గంటలకు రెడీ అయిపోయి కూర్చుంటారు. అది 2 గంటల దాకానో 3 గంటల దాకానో ఏదో ట్రేడింగ్ అని అంటూ ఉంటారో జరుగుతూ ఉంటుంది. ఒకరోజు 10 రోజులు రావచ్చు, ఒక 5 రోజులు పోవచ్చు, లేదా 10 రోజులు పోవచ్చు, 5 రోజులు రావచ్చు. మొత్తం మీద ఇంకో పనే చేయకుండా దీన్నే జీవితంగా గడిపేటటువంటి వృత్తిగా తీసుకుని బతికేటటువంటి చాలామంది చూశానండి నేను. ఆ విధంగా చేసేటటువంటి వాళ్ళకి ఈ వారం కలిసి వచ్చే అవకాశమే, ఎందుకంటే వృత్తి స్థానంలో శుక్ర భగవానుడు ఉన్నాడు కాబట్టి. ఇకపోతే ఏకాదశ స్థానంలో 2 గ్రహాలు ఉన్నాయండి, రవి గురువు. వీళ్ళిద్దరూ కూడా ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఏ గ్రహానికి కూడా మనం ఏ విధమైనటువంటి కాల్కులేషన్స్ చేయవలసినటువంటి పని ఉండదు. ఏకాదశ స్థానంలో నైసర్గిక శుభగ్రహం కావచ్చు, నైసర్గిక పాపగ్రహం కావచ్చు, అది ఆ రాశికి అలా లేకపోతే జాతకం అనుకోండి, ఆ లగ్నానికి శుభుడా అశుభుడా ఇవన్నీ కట్టుకోవాల్సిన పనే లేదండి. ఏకాదశ స్థానంలో ఉన్నట్టయితే తప్పకుండా ఆ గ్రహం యోగించి తీరుతుంది. జాతక రీత్యాను అట్లాగే ఉంది, గోచార రీత్యా కూడా అట్లాగే ఉంటుంది. కాబట్టి ఇక్కడ రవి గురు ఉండటం మూలంగా ఆరోగ్యానికి, ధనానికి ఏ విధమైన లోటు ఉండదు. ఏ విషయం తీసుకున్నా అన్ని విషయాల్లోనూ కూడా మీకు శుభ పరంపరే కలగజేస్తూ ఉంటారు రవి గురువు ఇద్దరు కూడాను. ఇక వ్యయస్థానంలో ఇక్కడ బుధుని యొక్క సంచారం జరుగుతోందండి. బుధుని యొక్క సంచారం ఏ స్థానంలో శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలదు. తద్వారా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే శత్రుభయము, మనోవిచారము ఇత్యాదులన్నీ కలుగుతూ ఉంటాయి. కొంతమందికి విదేశీయానానికి వెళ్ళేటటువంటి వాళ్ళకి కూడా అవకాశం కలగవచ్చు. అలాగే ఇది రాశి సంబంధమైన ఫలితాలు కాబట్టి మనం ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే సుమారుగా 70 కోట్ల మందికి సంబంధించినటువంటి విషయం కాబట్టి అందులో పరమ పూజ్యులు ఉంటారు, పరమ దుర్మార్గులు ఉంటారు. అటువంటి దుర్మార్గులకి కొంతమందికి కారాగార శిక్ష విధించబడటం లాంటివి అన్నీ జరిగే అవకాశం ఉంటుంది. ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది కొంతమందికి. ఇదన్నీ మీకే సింహరాశి వారికి అని చెప్పేసి ఆపాదించుకోక్కర్లేదండి. అది మొత్తంగా 70 కోట్ల మందికి ఒకటే జరగడం అనేది అసాధ్యమైనటువంటి పని. అలాగే వ్యక్తిగత జాతకం తీసుకుంటే మీది మీదే. ఒక 2 నిమిషాలు 5 నిమిషాల తేడాలో జన్మించినటువంటి కవల పిల్లలకు కూడా స్థూలంగా చూస్తే ఒకే రకంగా ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళి చతుషష్ట్యంశ దగ్గరికి వెళ్ళినట్టయితే వాళ్ళిద్దరిలో ఎంతో భేదం కనిపిస్తుంది. ఒకరు బాగా ధనవంతులుగాను, ఒకరు సామాన్యులుగాను, ఒకరు మహా ఆరోగ్యవంతులుగాను, ఒకరు ఎందుకో అనారోగ్యంగాను, ఒకరు మంచి విద్యావంతులుగాను, ఒకరికి విద్య అబ్బన్నటువంటి పరిస్థితి చాలా తేడాలు అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. ఇద్దరు ఒకటే కదా, స్థూలంగా చూస్తే ఒకలాగే ఉంటుంది. అది కొంచెం జాగ్రత్తగా నిష్ణాతులైన వారు చూసి వాళ్ళు చెప్పగలుగుతారు. ఆ విధంగా చేయండి. అట్లే ఇప్పుడు మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ సింహ రాశి వారికి శుక్రగ్రహం యొక్క అనుకూలత, దశమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి రవి గురువులు ఇద్దరు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి. అంటే 3 గ్రహాల యొక్క అనుకూలత బాగా పుష్కలంగా మనకి వీరికి కనబడుతూ ఉన్నది. కాబట్టి కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటాయి. మంచి అనుకూలత ఉన్నా కూడా తప్పకుండా పూజించాలండి. నీట ముంచినా పాల ముంచినా నీదే భారం అన్నట్టుగా. కానీ ఏదో అవసరం కోసం దేవుడు కాదు, అవసరం ఉన్నా లేకపోయినా భగవంతుడు భగవంతుడే, ఆయనే మన కాపాడాలి అనే ఉద్దేశంతో మీరు దేవుని భక్తిని నిలిపి మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి రోజు కూడా. మీకు అన్ని శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్.